Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సోషల్ మీడియాలో పోస్టుకు జీజీహెచ్కు సంబంధం లేదు, సూపరింటెండెంట్ డాక్టర్ సత్యనారాయణ. సామాజిక మాధ్యమాల్లో రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో కాలం చెల్లిన బీపీ మందులు ఇస్తున్నారనే ఆరోపణలు వ్యాప్తి చెందడంతో ఈ అంశంపై తీవ్ర ఆందోళన వ్యక్తం కావడంతో రాజమహేంద్రవరం ప్రభుత్వ సాధారణ ఆసుపత్రిలో ఆసుపత్రి అధికారులు అత్యవసరంగా పాత్రికేయులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో GGH superintendent doctor PVV Satyanarayana మాట్లాడారు. సోషల్ మీడియాలో ప్రకటించిన పోస్టుకు రాజమహేంద్రవరం జీజీహెచ్కు ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. వైరల్ అయిన పోస్టులో చూపించిన రెండు ఎమిలోడ్బిన్ మాత్రల బ్యాచ్ నంబర్లను దృష్టిలో ఉంచుకొని ఆసుపత్రి డ్రగ్ బోర్డు, ఫార్మసీ రికార్డులు, ఫ్లాగ్ రిజిస్టర్లను సమగ్రంగా పరిశీలించిన తర్వాత ఆ బ్యాచ్లో మందులు జీజీహెచ్లో ఎప్పుడూ అందలేదని నిర్ధారించామని తెలిపారు. పోస్టు చేసిన వ్యక్తిని ఆసుపత్రి యంత్రాంగం సామాజిక మాధ్యమంలో కూడా ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించినప్పటికీ ఎటువంటి స్పందన రాలేదని అధికారులు వివరించారు. వైరల్ చేసిన పోస్టులో పేర్కొన్న అనారోగ్యానికి సంబంధించి ఆ వ్యక్తి వివరాలు కూడా తెలియడం జరగడం లేదని సూపరింటెండెంట్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలను అనుసరించి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి వారి ఆదేశాల మేరకు ఈ వ్యవహారంపై పూర్తిస్థాయి విచారణ నిర్వహించబడిందని, మరింత నిశితంగా విచారణ దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సమావేశంలో chief pharmacy officer Srinivas, medical officer SK Naseeruddin, RMO AV Subbarao తదితర అధికారులు పాల్గొన్నారు.
సో ఇవాళ మీరు ఆదివారం అయినా కానీ ఈ విషయంలో మీరు చాలా ఇంట్రెస్ట్ వచ్చి హాస్పిటల్ విషయంలో చాలా శ్రద్ధ చేసి వచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు. I'm very thankful to all the people. So నిన్న జరిగిన విషయం ఏంటంటే, మన హాస్పిటల్కి సంబంధం లేని విషయం, ఆ అమ్లోడిపిన్ అని ఒక బీపీ మాత్ర. అది ఆ బీపీ మాత్రం మనం యాక్చువల్ రాయడం మానేసాం, చాలా రోజుల నుంచి రాయడం మానేసాం. కానీ ఆ డ్రగ్ గురించి నేను ట్విట్టర్లోని వేరే ఈ న్యూస్ ఛానల్స్ రావడంతో సీఎం గారు కొంచెం సీరియస్ అయ్యారు కాబట్టి దాని మీద మా బాధ్యత కాబట్టి చెప్పాలని బాధ్యత ఉంది కాబట్టి మా ఈ డ్రగ్ మనకు అసలు రాలేదు. అది వచ్చింది కూడా చాలా రోజులు అయింది. ఆ డ్రగ్ యొక్క నేమ్, ఆ బ్యాచ్ నెంబర్ కూడా చాలా రోజులు సీడిఎస్ నుంచి డిఎంఎన్హెచ్ఓ సప్లై అయింది లాస్ట్ 24 ఎప్పుడు 2 years back. So ఆ డ్రగ్ బయట డిఎంఎన్హెచ్ఓ నుంచి అర్బన్ సెంట్రల్ యార్డ్కి వెళ్ళి అక్కడ వారు తీసుకున్నారు. కానీ వాళ్ళ పేషెంట్లు కానీ వాళ్ళకి సంబంధించిన మనుషులు కానీ మనకి ఏమాత్రం కంప్లైంట్స్ లేవు, పేషెంట్ మన దగ్గర రాలేదు, దానికి సంబంధించిన రికార్డ్ మన దగ్గర ఏమీ లేదు. సో ఈ విషయంలో మన చీఫ్ ఫార్మసిస్ట్ శ్రీనివాస్ గారు మీకు వివరిస్తారు.
మీడియాలో ఈ ఎమ్లోడిపిన్ ట్యాబ్లెట్స్ గురించి రెండు బ్యాచ్లు దానిలో మెన్షన్ చేయడం జరిగింది. ఆవిడ AP 24 06074 11/25 expire అది. అదే ఇంకో విధంగా ఇంకో బ్యాచ్ నెంబర్ AP 24 05023 10/25. అసలు మనకి ఈ బ్యాచ్లు అనేవి మనకు రాలేదు. మనకు వచ్చిందల్లా 47,000 బ్యాలెన్స్ ఉంటే మన దగ్గర సెప్టెంబర్ 25కే వేరే బ్యాచ్ అయిపోయింది. మనం లాస్ట్ ఇచ్చింది 14/11 ఇచ్చాం. అది కూడా 5/26. మన దగ్గర పాత బ్యాచ్ అయిపోతే పాలచర్ల నుంచి 5,000 తెచ్చుకున్నాం. లోన్ తెచ్చుకొని అవి ఇవ్వడం జరిగింది. అసలు ఈ రెండు బ్యాచ్లు ఏదైతే మెన్షన్ చేసిన బ్యాచ్లు మనకు రాలేదు, మన దగ్గర లేదు. ఎమ్లోడిపిన్ కూడా మనం 47 ప్లస్ 52,000 ఇష్యూ చేయడం జరిగింది. అది కూడా 9 నెలలు అయిపోయింది. మన దగ్గర అయితే ఎక్స్పైరీ డ్రగ్ అసలు ఇవ్వలేదు. మేమైతే 3 నెలలు ముందుగా ఎక్స్పైరీ వాచ్ చేసుకుని మాత్రమే డిస్పెన్సరీకి ఇస్తాం. దానివలన మన దగ్గర నుంచి అయితే ఆ బ్యాచ్ కానీ వేరే బ్యాచ్ కానీ ఎక్స్పైరీ డ్రగ్ అనేది ఇవ్వడం లేదు, ఇవ్వడం జరగలేదు. మన దగ్గర ఉన్నదల్లా లేటెస్ట్ది 5/26 డేట్ ఆఫ్ ఎక్స్పైరీ ఇవ్వడం జరిగింది. అది కూడా 14/11కే మన దగ్గర స్టాక్ అయిపోయింది. మన దగ్గర అయితే యాక్చువల్ రికార్డ్ అంతా కూడా పక్కాగా ఉంది. బ్యాచ్ నెంబర్తో సహా మనం స్టోర్ నుంచి ఇచ్చిన బ్యాచ్ నెంబర్లు, డిస్పెన్స్లో ఉన్న బ్యాచ్ నెంబర్లు, బ్యాలెన్స్లు అన్నీ కూడా నిన్న మా స్టోర్ మెడికల్ గారు నజీర్ గారు కూడా వెరిఫై చేయడం జరిగింది. అన్నీ టాలీ చేయడం జరిగింది. ఏదైతే మేము రిపోర్ట్ ఉందో ఇదంతా కూడా కలెక్టర్ గారు పంపడం జరిగింది. ఇది సోషల్ మీడియాలో వచ్చిన వార్త అయితే మా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రులు కాదు. అది నిన్న ఈవేళ పేపర్లో చూసిన దాని ప్రకారం వేరే యూపీఎస్లో తీసుకున్నారని చెప్పారు. అది వేరే ఎంక్వైరీ అవుతుంది కాబట్టి మా వరకు అయితే మేము క్లీన్గా ఉన్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.